V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మన డైలీ లైఫ్లో ఒక బండి అనేది ఎంత కామన్ అయిపోయిందో మన అందరికీ తెలుసు. ఇప్పుడైతే ఉరుకుల పరుగుల జీవితం అయిపోయిన తర్వాత టూ వీలర్ కంపల్సరీ, ఫ్యామిలీ ఉంది అని అంటే ఫోర్ వీలర్ మినిమం అయిపోయింది, ఐదర్ పెట్రోల్ ఆర్ డీజిల్. ఇది ఎంత కామన్గా మారిపోయింది అంటే నిత్యవసర వస్తువు పెట్రోల్ ఆర్ డీజిల్. సో ఇప్పుడైతే ఓకే, ఈ ఇప్పుడు కొంత మార్పు వచ్చింది, కొన్ని ఈవీ వెహికల్స్ను కూడా కొంటూ ఉన్నారు, కానీ ఇంకా కూడా కొనాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ ఉంది. సరే, అసలు మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ సదాశివపేట, సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో పెట్రోల్ బంక్కి వెళ్ళి మంచిగా పెట్రోల్ పోయించుకోవడానికి వాహనదారులు వెళ్తే హ్యాపీగా కరెక్ట్గానే పెట్రోల్ పోసి ఆ తర్వాత వాళ్ళు బండిని తీసుకొని వెళ్ళిపోవడం, కొద్ది దూరంగా వెళ్ళిన తర్వాత బండి ఆగిపోతుందట. అసలు ఏంది ఇది? సరే, నా బండికే ఇట్లా అయిపోయిందేమో, నా బండే ఇట్లా ఏదో జరిగినట్టుంది, పా పాడైపోయిందేమో బండి అని కొంతమంది వాహనదారులు సరేలే అనుకున్నారట. సరే, ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళు, ఈ బంక్ ఏదైతే కనబడుతున్నదో ఆ బంక్ దగ్గరలో ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడికే వచ్చి పోయించుకునే వాళ్ళు రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఈ డౌట్ వచ్చేసింది, అసలు ఏంది కథ అని చూడ్డానికని వెళ్ళిండ్రట. అసలు ఏంది మ్యాటర్ అంటే, సంగారెడ్డి జిల్లాలోని సదాశివపేట మండలంలో ఆత్మకూరులోని హెచ్పి పెట్రోల్ బంక్లో పెట్రోల్ డీజిల్ పంపుల్లో గమనించిన మోసంతో వాహనదారులు ఆందోళనకు దిగారు. పెట్రోల్ డీజిల్ పంపుల నుంచి ఇంధనం రాకపోయినా పరికరంలో చూపించే మీటర్ తిరుగుతూ అమౌంట్ చూపిస్తూ ఉంది. పెట్రోల్ డీజిల్ ధరను వాస్తవానికి తగినంత చూపించకుండానే అమౌంట్ చూపిస్తూ మోసానికి పాల్పడుతున్నారు. వాహనదారులు ఈ మోసాన్ని గమనించి పెట్రోల్ బంక్ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. అయితే సిబ్బంది దీన్ని ఒక టెక్నికల్ ప్రాబ్లం అని వివరణ ఇచ్చారు. కానీ అక్కడి వాహనదారులు దీన్ని ఒప్పుకోలేదు. ఆ తర్వాత వారు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. అసలు ఎట్లా మోసం చేయాలనిపిస్తుంది ఒకసారి చూడండి ఈ మిషన్ దగ్గర.
మరి ఆడే ఫస్ట్ పదహారు రూపాయలు వచ్చింది. చూసావా? రీడింగ్ మీద డీజిల్ ఏమో వచ్చింది, రీడింగ్ స్టార్ట్ అయిపోయింది. అంటే రీడింగ్ ఇది గన్ను పడితేనే వస్తుంది. మరి ఆడే ఫస్ట్ పదహారు రూపాయలు వచ్చింది. చూసావా? రీడింగ్ మీద డీజిల్ ఏమో వచ్చింది, రీడింగ్
ఎంత గ్రేట్ టెక్నాలజీ! టెక్నాలజీ ప్రాబ్లం ఎక్కడుంది? గ్రేట్ టెక్నాలజీని వాడుతున్నారు. పెట్రోల్ బంక్కి పోతే పెట్రోల్ పోయించడానికి మనం బండి అక్కడ పెడితే ఎట్లయితే జీరోని సార్ మీటర్ చూడండి, జీరో అయిందా లేదా చూసుకోండి అంటారు కదా, మనం జీరోని చూస్తాం, కరెక్ట్గానే తిరుగుతున్నది మంచిగా. ఇగో చూడండి, జీరో నుంచి ఇక్కడ తొమ్మిది లీటర్లు పోసినట్టు అందులో చూపెడుతుంది. కానీ గన్ ఏడుంది? ఆయన చేతుల్లోనే ఉంది. సౌండ్ వస్తుంది, అమౌంట్ వస్తుంది, దాని తర్వాత ఇక్కడ మీటర్ కూడా తిరుగుతుంది. కానీ అందులో డీజిల్ రాదు, పెట్రోల్ రాదు. గిరి అన్నట్టు గింత మోసం చేసిన తర్వాత అసలు వీళ్ళని ఏం చేయాలని నాకు అర్థం కాదు. గతంలో కూడా మనం పెట్రోల్ బంకుల్లో గిట్ల మోసం జరుగుతుంది, అందులో ఒక చిప్పు పెడతారు, కొంత తక్కువ వస్తుంది, యాక్చువల్లీ మీటర్ రీడింగ్లో ట్యాంపరింగ్ ఉంటుంది. అండ్ ఎంత ఈడ చూపించేదేమో తొమ్మిది లీటర్లు మనకు చూపించినా కూడా అందులో ఏడు లీటర్లే వస్తుంది. ఇట్లాంటి కంప్లైంట్లు మనం చాలానే చూసినాం. అట్లనే చాలా దాడులు కూడా పెట్రోల్ బంకుల మీద చేసి ఆ తర్వాత పెట్రోల్ బంక్స్కి ఏమంటారు నోటీసులు ఇచ్చుడో లేకపోతే వాళ్ళ మీద ఫైన్ వేసుడో ఇట్లాంటివన్నీ వార్నింగ్స్ అన్నీ చూసాం. మోసాలు బయటపడుతున్నాయి, ఇట్లా పెట్రోల్ బంకుల మోసాలు ఉన్నాయని చాలా టైమ్స్ అయితే గమనించాం. గిది అసలు పెట్రోల్ రాదు, పైసలు వస్తాయి, తర్వాత సౌండ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది పోసినట్టుగా. కానీ గన్ చూడుండ్రి ఆయన చేతుల్లోనే ఉంటుంది, కానీ పెట్రోల్ రాదు, నా డీజిల్ రాదు. సో ఇది ఇప్పుడు డౌట్ ఏంటంటే అసలు ఇట్లాంటి పెట్రోల్ బంకులు మరి ఎన్ని ఉన్నాయి? ఇది ఒకటే ఉన్నదా? సిటీ అంతా మస్తు పెట్రోల్ బంకులు ఉన్నాయి. మరి చాలా చోట్ల మనము రోజు అట్లాగానే మన అంటే బండి పెట్రోల్ అయిపోతుంది, డీజిల్ అవుతుందంటే అయిపోతుందంటే మనం అక్కడికి పోయి చాలా నమ్మకంగా వాళ్ళ దగ్గరకు పోతాము. ఆ తర్వాత వాళ్ళు పోస్తున్నారు, కరెక్ట్గానే మనకు వస్తుంది అనుకుంటాం. కానీ గిదేం ట్యాంపరింగ్, ఒక్క చుక్క కూడా వస్తలేదు. మీరు చూడండి, ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క వస్తలేదు. ఇగో గింత భయంకరంగా ఉన్నది. ఇట్లాంటి మోసాలు మరి సిటీలో ఎన్ని జరుగుతున్నాయి. పాపం వాహనదారులు ఎవరైతే పోయినరో వాహనదారులు అక్కడ చాలా టైమ్స్ అంటే ఒక నాలుగైదు సార్లు పోయించుకున్న తర్వాత అరే ఇప్పుడే పోయించుకున్నాం కదా మళ్ళా బండి ఆగిపోయింది ఏంది అంటే ఎన్ని అవసరాల కోసం పోయి ఉంటారు పాపము. ఎమర్జెన్సీలా ఎన్ని టైమ్స్ ఇక్కడికి వచ్చి పోయించుకొని ఉంటారు, లేదంటే ఆఫీసులకు వెళ్ళే టైం అవుతుందని ఎన్నిసార్లు ఈ బంక్ వచ్చి పోయించుకుంటారు. గిదా ఇట్లేనా చేసేది? ఇంత ఘోరం ఉంటుందా? కస్టమర్లని అసలు మొత్తం ఇక లూటీ అన్నట్టు ఇది టోటల్లీ లూటీ. మరి ఎప్పటి నుంచి నా సాగుతున్నది, ఎంతకాలంగా జరుగుతుంది ఏంది అనేది తెలియదు. టోటల్లీ అంటే అసలు ఎంత ఫేక్ అంటే బంక్ ఉంటుంది, బంక్ స్ట్రక్చర్ ఉంటుంది, మీటర్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుంది. కానీ అందులోకెళ్ళి నా డీజిల్ రాదు, నా పెట్రోల్ రాదు. ఇక నిర్వాహకులను పోయి అడిగితే ఏం చెప్తారు, టెక్నికల్ ప్రాబ్లం ఉంది సార్ అంటారట. ఎక్కడన్నా టెక్నికల్ ప్రాబ్లం లాగా అసలు కనిపిస్తుందా?
ఎక్కడన్నా ఇంచు కూడా కనబడతలేదు. పాపం ఈ కస్టమర్ మరి ఎన్ని టైమ్స్ వచ్చి పోయించుకుంటే మరి బండి ఆగిపోయిన తర్వాత కడుపు మండి వచ్చుంటాడు. ఇంకా నయమే, ఈ కేసులనైతే నిజంగానే తంతరు. ఇక్కడ చాలా డీసెంట్గానే ఈ కెమెరాలో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది అని చెప్పి తీసి ఆ తర్వాత పోలీసులకైతే ఫిర్యాదు చేసిర్రు. ఇలా ఏం చేయాలి అసలు నాకు అర్థం కాదు. ఇగో ఈ మధ్య కాలంలో అయితే ఇట్లాంటి పెట్రోల్ బంక్ మోసాలు జరుగుతున్నాయి అనేది ఈ మధ్య కాలంలో ఇన్ బిట్వీన్ ఇంకొక I think one year అవుతుందేమో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అసలు ఎప్పుడు మనం వినలేదు. కానీ ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, ఇప్పుడు సిటీలో సిటీ బయట ఎన్ని ఇట్లాంటి పెట్రోల్ బంకులు ఉన్నాయో. మనం ఏమనుకుంటాం, బండి ఫాల్టే అనుకుంటాం, ఎందుకంటే బండికి నోరు ఉండదు కదా చెప్పనీకి. తీరా చూస్తే మనం ఏమనుకుంటాం, బండికి ఏదో అయినట్టున్నది, ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది అని సర్దుకొని పోతూ ఉంటాం. తీరా చూస్తే ఇగో గిది మోసాలు గిట్లా ఉన్నాయి, గింత ఘోరంగా ఉన్నాయి. సో ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండండి. కొన్ని కొన్ని టైమ్స్ చెక్ చేసుకోవడానికి నిజంగా చెప్తున్నా, బాటిల్లో మరి పెట్రోల్ అప్పుడప్పుడు తీసుకుపోతున్న పరిస్థితి ఉంది. కొన్ని యాక్చువల్లీ బాటిల్స్లో పెట్రోల్ పోయొద్దు అనేది కూడా ఉంది. కానీ ఇట్లాంటి మోసాలు జరుగుతున్నప్పుడు అప్పుడప్పుడు టెస్టింగ్ కోసము, ఆ తర్వాత మీరు బాటిల్లో నింపమనండి, తర్వాత అక్కడే బంక్లో కావాల్సి వస్తే పెట్రోలో డీజిలో మళ్ళీ బండిలో పోసుకోండి. కానీ చెకింగ్ కోసం మాత్రం మన సేఫ్టీ కోసం ఆర్ మనం ఇట్లా ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే ఎనీథింగ్ ఏదన్నా జరగచ్చు. మరి మనం రేపు తెల్లారి ఏదైనా ఎమర్జెన్సీలా గిట్లాంటి బంక్ల దగ్గరకు పోయి పెట్రోల్ పోయించుకున్న తర్వాత రాత్రి పూటనో ఎక్కడనో బండి ఆగిపోతే ఏంది పరిస్థితి ఒక్కసారి ఊహించుకోండి. ప్రాక్టికల్గా ఆలోచిస్తేనే అసలు భయమేస్తుంది. గింత గరానా మోసాలు ఉన్న తర్వాత అసలు మనుషులు ఎట్లా బతుకుతారు? దీని మీద పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చిండ్రు. మరి దీని మీద ఎంతకాలం తర్వాత చర్యలు తీసుకుంటారో ఏమో తెలియదు. కానీ ఇది ఒక్కసారి మోసం బయటపడ్డ తర్వాత అమ్మ గీ బంక ఎన్నిసార్లు మనం కొట్టించుకున్నాం, అందుకేనా మనకు అసలు కొద్ది దూరం కాగానే బండి ఆగిపోయింది అని ఎంతమంది అనుకున్నారో మేబీ. సో ఇది ఈ విషయంపై కొందరు వినియోగదారులు మాట్లాడుతూ పెట్రోల్ బంక్ యజమానులు వినియోగదారుల జేబును కొల్లగొడుతున్నారు, ఇలాంటి వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిర్రు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ పరిస్థితిని పరిశీలించారు. ఆపై విచారణ చేపడుతున్నారు. ప్రస్తుతం ఆ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సోషల్ మీడియా ఉంది కాబట్టి నిజంగానే ఇట్లాంటి మోసాలనేవి తెలుస్తున్నాయి. మంచి ఉంది, చెడు ఉంది, అది తర్వాత సంగతి. కానీ గిట్లా అసలు సోషల్ మీడియా లేదనుకోండి, సోషల్ మీడియా లేదనుకోండి, అసలు ఇట్లా జరుగుతుందని మనకేడ తెలుస్తుంది? మనమే ఎన్నిసార్లు పోయి ఎన్నిసార్లు ఈ బంక్ల పెట్రోలో డీజిలో కొట్టించుకుంటామచ్చు తెలియదు. సో ఇది ఎగ్జాక్ట్లీ ఉన్నటువంటి లొకేషన్ సంగారెడ్డి జిల్లాలోని సదాశివపేట మండలంలోని ఆత్మకూరులోని హెచ్పి పెట్రోల్ బంక్. అందులో పెట్రోల్ డీజిల్ పంపుల్లో పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏమీ రాదు, కానీ మీటర్ తిరుగుతుంది, పైసలు వస్తాయి, పెట్రోల్ పడ్డట్టు అన్నీ కూడా చూపెడుతుంది. ఇది సిచ్యువేషన్. సో జర జాగ్రత్తగా ఉండాలి అనే ఈ వీడియో అయితే చేయడం జరిగింది.